ఈ బ్లాక్ హోల్లోకి పడితే మీరు ఎక్కడికి వెళ్తారు? నాసా కూడా దాచిపెట్టిన ఈ ఐదు అద్భుతమైన సత్యాలు మీరు ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు. ఇవి నిజమైతే మీ మనసు షాక్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ వన్, బ్లాక్ హోల్లో టైం ట్రావెల్ సాధ్యమా? ఒకవేళ మీరు బ్లాక్ హోల్లోకి జంప్ అయితే సాధారణ మనుషుల కంటే మీరు వంద సంవత్సరాలు నెమ్మదిగా వృద్ధవుతారు. ఎందుకంటే అక్కడ టైం స్లో అవుతుంది. ఇది ఐన్స్టైన్ రిలేటివిటీ థియరీ ప్రకారం నిజం. కానీ మీరు బయటికి తిరిగి రాలేరు, ఎందుకంటే బ్లాక్ హోల్ ఎవరిని వదిలిపెట్టదు. ఇది కేవలం థియరీ కాదు. రెండు వేల పంతొమ్మిదిలో నాసా మొట్టమొదటి బ్లాక్ హోల్ ఫోటో తీసినప్పుడు ఈ సత్యం నిరూపించబడింది. బ్లాక్ హోల్ లోపల ఒక నిమిషం మన భూమి మీద వెయ్యి సంవత్సరాలతో సమానం. అంటే మీరు ఇక్కడ గంట ఉంటే భూమిపై ఆరు లక్షల సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ టైం ట్రావెల్ సాధ్యమేనా? అండర్ వరల్డ్ సినిమాలో చూపించింది నిజమో కాదో, కానీ ఐన్స్టైన్ ప్రకారం సాధ్యం. ఒకవేళ మీరు బ్లాక్ హోల్లోకి జంప్ అయితే మీ శరీరం మొత్తం సాగిపోతుంది, ఎందుకంటే ఇది గురుత్వాకర్షణ శక్తి వల్ల జరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఒకవేళ సూర్యుడు అదృశ్యమైతే మొదటి నలభై ఎనిమిది గంటల్లో ప్లాంక్టన్ చనిపోతుంది. సముద్రపు జీవులు ఆహారం లేకుండా చనిపోతాయి. ఒక నెల తర్వాత భూమి వాతావరణం ఘనీభవిస్తుంది. ఆక్సిజన్ ద్రవ రూపంలో కురవడం మొదలవుతుంది. ఒక సంవత్సరం తర్వాత ఉపరితల ఉష్ణోగ్రతలు మైనస్ రెండు వందల నలభై డిగ్రీలకు చేరుకుంటుంది. అంటే ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కూడా ఫ్రీజ్ అవుతుంది. పది సంవత్సరాల తర్వాత భూమి ప్లూటో కంటే చల్లగా మారుతుంది. కానీ హై గుడ్ న్యూస్, సూర్యుడు నిజంగా అదృశ్యం కాడు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఏలియన్స్ నిజమేనా? ఈ వీడియోలో చూస్తుంది హాలీవుడ్ ఎఫెక్ట్ కాదు, ఇది యుఎస్ నేవీ యొక్క రహస్య ఫుటేజ్. రెండు వేల ఇరవై మూడులో పెంటగాన్ ఒప్పుకుంది, ఈ యూఎఫ్ఓలు మన విమానాల కంటే వెయ్యి రెట్లు వేగంగా ప్రయాణిస్తాయి. ఏంటి ఇది అమెరికాలో మాత్రమే జరుగుతుందా? కాదు. తెలంగాణలో రెండు వేల ఇరవై రెండులో ఒక రైతు యూఎఫ్ఓని చూశాడు. ఆయన మొబైల్లో తీసిన వీడియో ఇప్పటికీ వైరల్ అవుతుంది. నాసా ఎప్పుడూ వైమ్ ప్రాజెక్ట్తో ఏలియన్ల కోసం వెతుకుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ యూఎఫ్ఓలు ఒకవేళ మన శత్రువులైతే మన సైనికులు ఏమీ చేయలేరు. కొందరు శాస్త్రవేత్తలు ఒక షాకింగ్ విషయం చెప్పారు. ఈ యూఎఫ్ఓలు భూమి లోపల నుండి వస్తున్నాయి అంటే హోల్ ఎర్త్ థియరీ నిజమేనా? ఈ వీడియో చూసిన తర్వాత మీరు రాత్రి పైకి చూస్తే భయంతో నిద్రపట్టదు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ యూఎఫ్ఓలు ఒకవేళ నిజమైతే మన ఇస్రో కూడా రహస్యంగా రీసెర్చ్ చేస్తుంది.
ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఇస్రో ఈ ఐదు రహస్య మిషన్లు ఏమిటి? గగనయాన్ కేవలం మనుషుల్ని పంపే మిషన్ కాదు, ఇది భారతదేశం యొక్క స్పేస్ స్టేషన్ నిర్మాణానికి మొదటి మెట్టు. రెండు వేల ముప్పైలో మన స్వతం భారత్ స్పేస్ ల్యాబ్ చంద్రుడి చుట్టూ తిరగబోతుంది. ఈ మిషన్లో ఉన్న తెలుగు వీరుడు ఎవరు? మన తెలుగు రాష్ట్రాల నుండి ఒక సైంటిస్ట్ ఎంపికయ్యాడు. కానీ ఒక రహస్యం, ఇస్రో చంద్రుడి దక్షిణ ధ్రువంపై భారతీయ మైనింగ్ బేస్ ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఎందుకంటే అక్కడ హీలియం త్రీ అనే అమూల్యమైన ఇంధనం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, భూమికి అతిపెద్ద ముప్పు ఏమిటి? రెండు వేల ముప్పై ఆరులో అపోఫిస్ అనే ఉల్క భూమిని తాకవచ్చు. అది టైం బాంబ్ లాంటిది. ఒకవేళ తాకితే ఒక మొత్తం దేశం అదృశ్యమవుతుంది. కానీ నాసా ఇప్పటికే దానిని మార్గం మార్చే ప్రయోగం చేస్తుంది. ఈ ఉల్క పన్నెండు కిలోమీటర్ల వెడల్పు ఉంటే ఇది హిరోషిమా అణుబాంబు కంటే ఒక లక్ష రెట్లు శక్తివంతమైనది. మొదటి ఇరవై నాలుగు గంటల్లోనే సునామీలు, భూకంపాలు ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తాయి. ఒకవేళ అపోఫిస్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడితే విశాఖపట్నం, చెన్నై లాంటి నగరాలు పదిహేను నిమిషాల్లో మునిగిపోతాయి. కానీ భయపడకండి, నాసా డార్ట్ మిషన్తో ఉల్కని తన మార్గం మార్చేసింది. రెండు వేల ఇరవై రెండులో వారి ఒక ఉల్కని ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల దూరంలోకి తొలగించారు. మన ఇస్రో కూడా నియోమిర్ ప్రాజెక్ట్తో ఈ ముప్పును కనిపెట్టేందుకు సిద్ధమవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతీయ స్పేస్ టెలిస్కోప్ ఈ ఉల్కను ట్రాక్ చేయడం మొదలు పెడుతుంది. మనం ఒక్కటిగా ఉంటే ఈ ముప్పును తప్పించగలం. అందుకే ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే అవగాహనే మొదటి రక్షణ.